కరోనా వ్యాధి ఉంటూనే ఉంటుంది అనుకోండి, అంటువ్యాధి ఉంటుంది, దాన్ని మందు కనిపెట్టేదాకా ఎలక్షన్ జరగవా? లేదు ఆ మొత్తం రూట్ అవుట్ ఆంధ్రప్రదేశ్ అయ్యేంత వరకు జరగవా? ఏంటి, what is the logic it? ఇది కేవలం కరోనా, మరొకసారి చెప్తున్నా, కరోనా వైరస్ వల్ల కాదు, క్యాస్ట్ వైరస్ వల్ల మాత్రమే ఎన్నికలు ఆపడానికి, వాయిదా వేయడానికి చౌదరి గారు ప్రయత్నం చేశారు. దానికి చంద్రబాబు నాయుడు గారు వత్తాసు పలుకుతారు.
ఎన్నికల పేరుతో ఈ కరోనా వ్యాప్తి జరుగుతుందనేటువంటి భయం అందరికీ ఉన్నది. నేను ఒకటే మనవి చేస్తున్నా, ఇవాళ ఉన్న పరిస్థితి ఏమిటండి? ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఒక దశ పోయింది, కొంతమందికి వచ్చింది, వెళ్ళిపోయింది. మళ్ళా రెండవ దశ వచ్చేటటువంటి ప్రమాదం ఉన్నదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నటువంటి అంశం. వచ్చిన వారికే మళ్ళా వస్తుంది, నాకు వచ్చింది, మళ్ళా నాకు వచ్చేటటువంటి అవకాశం ఉందని డాక్టర్లు చెప్తున్నారు. మాస్క్ ధరించకపోయినా, సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయకపోయినా మళ్ళా వచ్చే ప్రమాదం ఉన్నది. సెకండ్ స్పెల్ ఆఫ్ కరోనా మళ్ళా వ్యాప్తి చెందేటటువంటి పరిస్థితి ఉన్నది అనుకున్నప్పుడు మీరు పోస్ట్ పోన్ చేసింది కరోనా వల్ల కాబట్టి కరోనా పూర్తిగా తగ్గిపోయిన తర్వాత మాత్రమే ఎన్నికలు పెట్టేటటువంటి ఆలోచన చేయవలసినటువంటి బాధ్యత ఉంటుంది.